ఏమండి, మనకు సంబంధం లేని ఎవడైనా సరే మన గురించి ఆలోచన చేస్తాడా? అసలు ఆలోచన చేయలేడు. కానీ ఒక్క సేవకుడే ఏ సంబంధం లేకపోయినా క్రీస్తు అనేటువంటి రక్త సంబంధం చేత మీ అందరి క్షేమం కొరకు మీరు బాధపడేదానికంటే కూడా ఎక్కువ బాధపడి ఏడ్చి మోకరించి కన్నీళ్ళు కార్చి ప్రార్థించేవాడు మాత్రమే దైవ సేవకుడు ఒక్కడే. అలాంటి సేవకుని మాట మీరు వినాలి. ఆ దేవుడు మాట్లాడుతూ యిర్మీయా అనేటువంటి దైవ సేవకుడు ద్వారా, యిర్మీయా అనేటువంటి ప్రవక్త ద్వారా చెప్తున్నాడు, ఇదిగో నీవు నన్ను నమ్ముకొంటివి కనుక నేను నిన్ను తప్పిస్తాను. నువ్వేమో తెలుసా? ఖడ్గము పాలు కావో, ఖడ్గము పాలు కావో. ఎంత అద్భుతమైన మాట తెలుసా? ఇప్పుడు మీరు తప్పించబడడం కోసమే నా దేవుడు మీతో చెప్పమన్న మాట. ఈ విషయం మీకు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. హల్లెలూయా. ఇంకా మన దేవుడు ఎంత మంచివాడు తెలుసా? మనము ఆయన నమ్ముకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడు తెలుసా? కీర్తన గ్రంథంలో అంటాడు, 125వ కీర్తనలో ఒక అద్భుతమైన మాట కనపడుతుంది. 125వ కీర్తన మొదటి వచనం, రెండో వచనం చదవండి. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే.